ఇందిరానగర్ కాలనీ vaddera సంఘము. మేము కులం అంతా ఒకటి అయ్యి ఇన్ని రోజులు పోనీ సంఘము చూసుకుంటామా అని పెట్టినాము. ఇన్ని రోజులు పట్టించుకోలేదు అందరూ. ఇప్పుడు వాళ్ళకి తెలియవచ్చు, పట్టించుకున్నారు. పిల్లలకు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి దేనికన్నా ఉపయోగపడుతుందని సంఘం కట్టుకుందామని అందరము ఒకటైనాం. వాళ్ళు కూడా సుదర్శన్ వాళ్ళంతా సంఘంలోనే ఉండేటోళ్ళు, అంతా ఒకటే మేము. కాకపోతే వాళ్ళకి దగ్గర ఉన్నదాన్ని మొత్తం వాళ్ళే వాడుకొని చేసుకున్నారు. సరే చేసుకుంది మన వాళ్ళే అని ఊపుకున్నాం ఇన్ని రోజులు. ఇప్పుడు కూడా అందరం కలిసి మరి సంఘం కట్టుకుందాము, రేపు పేదవాళ్ళకి అందరికి ఉన్నోళ్ళం లేనోళ్ళం పెళ్ళిళ్ళకు దేనికన్నా ఉపయోగపడుతుందా అని చేసుకుందాం అనుకున్నాం. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే మాకు దగ్గర ఉన్నది మిల్లార్లు అవి పెట్టుకోవడానికి స్థలం లేదు, ఇది మొత్తం ఆక్రమించుకొని మాకు ఉపయోగపడుతుందని వాళ్ళు చూస్తుర్రు. అట్లా వద్దని మీ కులం అంతా ఒకటై మనకే కావాలి, అందరికీ ఇట్లా ఎందుకు వేస్తుర్రు అని మాట్లాడడానికి పోతే కొట్టడానికి ఇట్లా పోలీసులు తెలుసు మాకు అందరికి తెలుసు అందరు తెలుసు అని అని లొల్లికొస్తుర్రు. దయచేసి మా సంఘం మాకు కావాలని మేము కోరుకుంటున్నాం అంతే. వెనక జాగా కాంపౌండ్ వాళ్ళు కావాలా అని కోరుకుంటున్నాం. అందరు దయచేసి అందరు కలిసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం అంతే.